smita sabharwal నిన్న ఈమెకి నోటీస్ ఇచ్చారండి. ఎందుకు ఇచ్చారంటే నోటీసు, మన కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి కొన్ని ఏఐ వీడియోస్ అప్పట్లో, ఏఐ ఫొటోస్ అప్పట్లో బాగా వైరల్ అయినాయి కదా. ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి ప్రభుత్వ దీంట్లో ఉంటూ ఈమె దాన్ని రీట్వీట్ చేసింది. ఈమె ఏమన్నా తెలుసుకోవాలి కదా అది ఏఐ కాదా ఏంటి అని. పైగా ప్రభుత్వం చేస్తున్న ఒక దానికి వ్యతిరేకంగా వస్తున్న కార్యకలాపాలను ఎలా రీట్వీట్ చేస్తారు? ఈ సందర్భంగా ఈమె గురించి మొత్తం కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ smita sabharwal, బాధ్యతాయుతమైన పదవిలో ఉండి పరిద్దాటి వ్యవహారం, కంచె గచ్చిబౌలి భూముల వివాదంలో ఏఐ ఫోటో రీట్వీట్, అత్యుత్సాహంతో అనేక వివాదాస్పద అంశాలపై రియాక్ట్, గతంలో వ్యక్తిగత కేసులకు పదిహేను లక్షల ప్రభుత్వ నిధులు, ఆమె తీరుతో ఇప్పటికే పలుమార్లు ఇరకాటంలో సర్కార్ అంటండి. ఏమో తీరుతో ఒకప్పుడు బాధ్యతాయుతమైన బ్యూరోక్రాట్గా పేరొందిన మహిళా ఐఏఎస్ ప్రస్తుతం కాంట్రవర్సీలకు కేరాఫ్గా మారిపోయింది. ఆమె ఎవరో కాదు, smita sabharwal. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో దాదాపు తొమ్మిదేళ్లు సీఎంఓలో కీలక బాధ్యతల్లో ఉన్నారు. అంతకుముందు వరంగల్ మున్సిపల్ కమిషనర్గా, ఉమ్మడి కరీంనగర్, మెదక్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. అయితే కలెక్టర్గా జిల్లాల్లో వివిధ హోదాల్లో పనిచేసే వరకు ఆమె వివాదాలకు దూరంగా ఉన్నారు. తన పనితీరుతో మంచి పేరు సంపాదించుకున్నారు. కానీ హైదరాబాద్ వచ్చాక ఆమె వ్యవహార శైలి, ఆమె పనితీరు మొత్తం మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ బాగా సంపాదించుకోవచ్చు, ఇక్కడ కథలు వేరే ఉంటాయి కదా హైదరాబాద్లో. సో ఏదో ఒక సందర్భంలో ఆమె అత్యుత్సాహం ప్రభుత్వాన్ని వివాదాల్లోకి లాగుతూనే ఉన్నాయి. గత దశాబ్ద కాలంగా ఆమె వ్యవహార శైలిపై విమర్శలు, అభ్యంతరాలు వ్యక్తమవుతున్నా ఆమె వైఖరిలో మార్పు రావటం లేదు. ఎందుకంటే ఏమా కేటీఆర్, మన ఇప్పుడు కేసీఆర్ కోటరీ ఉంటుంది కదా, చుట్టూతో ఒక బ్యాచ్ ఉంటుంది కదా, అందులో ఏమో కీలకం అనమాట. కేసీఆర్ చుట్టూతో ఉండే ఐఏఎస్ ఆఫీసర్లో కీలకమైన ఆఫీసర్ ఎవరయ్యా అంటే ఈమె smita sabharwal. తొమ్మిదేళ్ళు ప్రభుత్వంలో ఉంటే బాధ్యత అవసరం. ప్రభుత్వ సర్వీసుల్లో పనిచేస్తున్న వారికి కొన్ని నియామకాలు, నిబంధనలు ఉంటాయి. ప్రభుత్వ కోడ్ ఆఫ్ కండక్ట్ అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ విధుల్లో ఉండి ఇష్టారీతిన మాట్లాడతాం, స్పందిస్తాం అంటే కుదరదు. ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగానికి, తోటి ఐఏఎస్లు అధికారులకు ఇబ్బందికరంగా మారుతుంది. కానీ ఇవేమీ తెలియనివి కాదు. అయితే వాటిని ఆమె పట్టించుకోవటం లేదు. ఆమె దుందుడుకు శైలితో విమర్శల పాలవుతున్నారు. ఆమె తీరుపై మేధావులు, విద్యావంతులు, మహిళలు సైతం అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా ఆమె తీరులో ఏమాత్రం మార్పు రావట్లేదట. సీఎంఓలోకి వచ్చాక రెచ్చిపోతున్నారా? తక్కువ టైంలోనే ఆమెకు సీఎంఓలో స్థానం దక్కడంతో ఆమె మరింత రెచ్చిపోయి ఆరోపణలు వినిపిస్తున్నాయి. smita sabharwal సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంతవరకు ఎవరికి అభ్యంతరం లేకపోయినా ఆమె తన స్థాయి, ప్రభుత్వ అధికారిగా ఉండే పరిమితులను మరిచి వ్యవహరిస్తున్నారని, ఆమె స్పందించే అంశాలు వివాదాలకు లాగుతున్నాయని తెలిసినా వెనక్కి తగ్గటం లేదు. ఒక ఐఏఎస్ అధికారిని పదే పదే వివాదాలు వార్తల్లో వస్తుండటంపై తోటి బ్యూరోక్రాట్లు సైతం ఈమె గురించి మాట్లాడుకుంటున్నారంట. అరే ఏంటి ఇలా అనేసి. ఏకంగా ఇప్పుడు ప్రభుత్వం పైన రీట్వీట్ చేసినట్టు, అంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్టు క్లియర్ కట్ అదాడ. ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీలను ఏటినైనా సరే ఐఏఎస్ ఆఫీసర్లు ఖచ్చితంగా అమలు చేసి తీరాలి, అది వాళ్ళ రూల్. అది దాన్ని వ్యతిరేకించడం అంటే రీట్వీట్ చేస్తే ఇప్పుడు ఆమె వ్యతిరేకించినట్టు లెక్కడ. ఇది ఎక్కడ మన కంచెగచ్చిబౌలి భూముల విషయం అధికార కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ మధ్య గొడవ నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
సో సవాళ్ళు ప్రతి సవాళ్ళు నడుస్తున్నాయి. కంచె గచ్చిబౌలిలోని వాస్తవాల ద్వారా ఏఐ ద్వారా చిత్రాలు, వీడియోలను సృష్టించి ప్రతిపక్షం సమాజాన్ని తప్పుదోవ పట్టించని ప్రభుత్వం ఆరోపిస్తుంది. కానీ ఇవేమీ పట్టించుకోకుండా బాధ్యతాయుతమైన ఐఏఎస్ అధికారినిగా ఉన్న ఆమె హాయ్ హైదరాబాద్ అనే ఎక్స్ ఖాతాలో చేసిన ఏఐ పోస్ట్ను smita sabharwal రీట్వీట్ చేశారు. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం కామన్, కానీ ఒక ఐఏఎస్ అధికారిని ప్రభుత్వంలో పనిచేసే ఆమె ప్రభుత్వాన్నే బద్నాం చేసేలా ప్రతిపక్షాల ఆరోపణలకు బలం చేకూర్చేలా వ్యవహరించడాన్ని పలువురు తప్పుపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆమెకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. కానీ సాధారణ పరిపాలనా శాఖ ఎందుకు స్పందించడం లేదని, ఆమెపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. చిన్న చిన్న ఉద్యోగులకు ఒక రూల్, పెద్ద ఉద్యోగులకు అయితే మరో రూల్ అని ప్రశ్నిస్తున్నారంటండి. దీంతోపాటు వివా వివాదాలు ఆమె నైజం. గతంలో కూడా ఈమె ఇట్లాంటి సందర్భం అంటే అవసరం లేని సందర్భాల్ని ఈమె అవసరంగా కావాలని టచ్ చేసుకొని మరీ వివాదాలు చేసుకుంటూ ఉంటారు. మరి smita sabharwal వివాదాలు కేర్ ఆఫ్గా నిలుస్తుంది. ట్రైనీ ఐఏఎస్ పూజా కేదర్కర్ నకిలీ వైకల్యం వెలుగులోకి వచ్చిన సందర్భంలో సివిల్ సర్వీసెస్లో ద దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఆ టైంలో దేశవ్యాప్తంగా ఎంత విమర్శలు వచ్చినా అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఏమేముంది, వైకల్యం ఉన్న పైలట్ను విమానం నడపడానికి సంస్థలు ఎంచుకుంటాయా, వైకల్యం ఉన్న సర్జన్ను మీరు విశ్వసిస్తారా అంటూ ఆమె తన ఎక్స్లో స్పందించారు. అది కాస్త మొదలడంతో చివరకు కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. ఒక మహిళగా ఐఏఎస్ అధికారినిగా ఉండే ఈ విధమైన వ్యాఖ్యలు చేయటంతో విద్యావేత్తలు, దివ్యాంగులు, అడ్వకేట్స్, డాక్టర్లు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. smita sabharwal చేసిన వ్యాఖ్యలు దివ్యాంగుల మనోభావాలను కించపరిచేలా ఉన్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె ఫిజికల్లీ ఫిట్ కావచ్చు, కానీ మెంటల్లీ కాదని ఆమె మీద అప్పట్లో విపరీతమైన ఈ నెట్లో రూమర్స్ వచ్చినాయి బాగా. ఇక తర్వాత చాలా ఉన్నాయండి ఏమో చేసినాయి ఇట్లాంటివి. ఇందులో కొన్ని రాశారు వీళ్ళు. కాంగ్రెస్ సర్కార్ కొలుదూరిన కొత్తల్లో మంత్రి సీతక్క ముందు కాలు మీద కాలేసుకొని కూర్చున్న విధానంపై నెటిజన్లు మండిపడ్డారు. గతేడాది స్మితా ఇంటికి ఒక హంతకుడు చొరబడటం, ఆ తర్వాత పోలీస్ కట్టడం, పోలీస్ కేసు పెట్టడం మరో వేదమైంది. సీనియర్ ఐఏఎస్ అధికారినిగా ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అసెంబ్లీకి వచ్చినప్పుడు ఆమె డ్రెస్సింగ్పై ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా సైతం ఆశ్చర్యం, ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అట్లా వచ్చేది ఆమె అప్పట్లో. ఇక మధ్యప్రదేశ్లో హైకోర్టు తీర్పు సంచలనం రేపిన ఒక లైంగిక దాడి, హత్య కేసులో దోషులకు మరణశిక్ష రద్దు చేస్తూ కోర్టు ఇచ్చిన తీర్పుపై ఆమె భిన్నంగా స్పందించారు. దేశంలో న్యాయపరంగా ఇలాగే నిరాశాజనక కొనసాగితే ఆయుధాలు కలిగి ఉండే హక్కును మహిళలకు కల్పించడానికి ఇది సరైన సమయం కావచ్చని smita sabharwal ఆందోళన వ్యక్తం చేశారు. న్యాయం, చట్టం రెండు వేరువేరు కథని ఆమె ఎక్స్లో స్పందించారు. ఆ తర్వాత గుజరాత్లో బిల్కిస్ బానోపై లైంగిక దాడికి పాల్పడిన దోషుల్ని ఆ రాష్ట్ర హైకోర్టు విడుదల చేసినప్పుడు దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. అప్పటికీ అదే అంశంపై బీఆర్ఎస్ బీజేపీని టార్గెట్ చేయగా బీఆర్ఎస్ ప్రభుత్వ సీఎంఓలో పనిచేసే అధికారిని కూడా అదే రకమైన స్పందన వ్యక్తం చేయడంపై బీజేపీ కూడా ఆమెపై తీవ్రస్థాయిలో విమర్శలు చేసింది. తెలంగాణలో లైంగిక దాడులు కనిపించడం లేదా, ఏనాడైనా వాటిపై స్పందించాలని నిలదీశారు. వాటిపై ఎందుకు స్పందించలేదని కూడా ఆమెకి తిరిగి క్వశ్చన్ చేశారు. ఇలా ఐఏఎస్ అధికారినిగా రూల్స్పై అవగాహన ఉండే ఆమె నిబంధనలకు విరుద్ధంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి సొంత ఇన్నోవా వాహనానికి తొమ్మిదేళ్ల పాటు అరవై ఒక్క లక్షలు అద్దె చెల్లించారు. కొత్త కాయ వస్తుంది అరవై లక్షలు పెడితే. ఆడిట్ నిబంధనలు కాదని ఇష్టరాజ్యంగా పేమెంట్ చేసినందుకు అగ్రికల్చర్ యూనివర్సిటీ వారు ఆడిట్ అధికారులను తప్పుపట్టారు. సీఎంఓ అధికారినిగా ఉండి వ్యక్తిగత వాహనాన్ని అద్దె వాహనంగా పేర్కొంటూ వాడుకున్నారని పెద్ద ఎత్తున విమర్శలు రావటం, ప్రస్తుతం ఈ ఫైల్ ప్రభుత్వ పెద్దల వద్ద పెండింగ్లో ఉన్నా ఎందుకు క్రమశిక్షణ చర్యలు తీసుకోవట్లేదు? ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మేజర్ క్వశ్చన్ ఏంటంటే, ఆమె గతంలో సీఎంఓలో పనిచేసింది, మరి చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఆమె పైన, వివాదాస్పదరాలుగా ఆమె పైన పేరుంది. మరి అలాంటప్పుడు కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి కూడా ఎందుకు ఈమెకి మంచి పోస్ట్ ఇవ్వాలి? చుట్టూతో పెట్టుకోవాలి నవీన్ మిట్టల్ లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళని ఎందుకు చుట్టూతో పెట్టుకోవాలి రేవంత్ రెడ్డి? సేమ్ వీళ్ళు అది అక్కడ ఏం చేశారు ఇక్కడ అదే చేస్తారు. తెలంగాణ వచ్చిన కొత్తలో రెండు వేల పదిహేనులో smita sabharwal తన ఫోటోను అనుమతి లేకుండా అవుట్లుక్ మ్యాగజైన్ అవమానకరంగా ప్రచురించిందని పరువు నష్టం దావా వేసింది. పత్రిక క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. ఆమె కోర్టు ఖర్చులకు ప్రభుత్వం పదిహేను లక్షలు రిలీజ్ చేసింది. దీంతో అప్పట్లో మరో వివాదమైంది. ఆమె వ్యక్తిగత విషయానికి ప్రభుత్వం ఎలా నిధులు ఇస్తుందంటూ కోర్టు ప్రశ్నించింది. ఆ నిధులను వెంటనే ప్రభుత్వానికి ఇవ్వాలని, వ్యక్తిగత కేసులకు ప్రభుత్వం ఎలా డబ్బులు విడుదల చేస్తుందంటూ తీవ్ర స్థాయిలో ప్రశ్నించింది. ఆమె అప్పుడు సీఎంఓలో పనిచేశారు. తమ పలుకుబడిని ఉపయోగించి నిధులు విడుదల చేయించుకున్నారు విమర్శలు వెల్లువెత్తాయి. ఇలా అనేక అంశాల్లో ఆమె అత్యుత్సాహం, అతి విశ్వాసం స్పందించే తీరే చేసే పనులు కాస్త విధంగా మారుతున్నాయి. ఒక్కోసారి ప్రభుత్వానికి చికాకులు తెప్పించడంతో పాటు ఇరకాటంలో పడేస్తున్నాయి. ఇప్పుడు రీసెంట్గా చూస్తే ఆమెకి నోటీస్ కూడా ఇచ్చారండి. హెచ్సి విషయంపై గిబ్లీ ఇమోజ్ రీపోస్ట్ చేసినందుకు నోటీస్ కూడా ఇచ్చారు ఇక్కడ. అయితే ఈ నోటీస్లో ఏమున్నాయి అనేది మాత్రం ఇంకా తెలియలేదు. కానీ ఆమెకి section one seventy nine B N S ప్రకారం నోటీసులు జారీ చేశారంట రీ రీట్వీట్ చేసినందుకు. ఇలా ఒక ఐఏఎస్ అధికారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్వీట్ చేస్తే మరి ఆమె పైన శాఖాపరమైన చర్యలు ఏముండవా అని చెప్పి నెటిజన్లు అయితే మాట్లాడుకుంటున్నారు. మరి చూడాలి ప్రభుత్వం స్పందిస్తుందా లేదా.